సో అంటే ఈ నెల రోజులు చూశారు కదా చంద్రబాబు నాయుడు పరిపాలన అనేది ఎలా అనిపించింది, ఏం చెప్తారు?
ఈ నెల రోజుల్లో ప్రజలు మొన్న ఏడు వేల రూపాయలు పింఛను ఇచ్చారు కదండి, ఏడు వేలు ఇచ్చినాయి. ప్రజలు ఏమనుకున్నారంటే చంద్రబాబు నాయుడు గారు చక్కని పరిపాలన చేయగలడు. ఎందుకంటే గతంలో చూసాం, రెండు వందలు పింఛను ఉండేది, వెయ్యి చేశారు, వెయ్యి నుంచి రెండు వేలు చేశారు. కావాలంటే మనందరం ఎంతో అసంతృప్తిలో ఇవాళ మేము ఓట్లేసాం, ఆ రోజు ఓట్లేసాం. ఎంప్లాయీస్ కొంతమంది ఆయన నేను వస్తే సిపిఎస్ రద్దు చేస్తా అని చెప్పేసి దాని మీద ఎంప్లాయీస్ ఒక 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 గుత్తగా ఓట్లేశారు. అంటే మొత్తం ఎస్సీ అది దాంట్లో ఉన్న మిత్రులు మొత్తం ఓట్లేశారు. ఆ రోజు ఓట్లేయబట్టి ఆయన ఓడిపోయాడు. ఈ ఎస్సీ నియోజకవర్గంలో కానీ మైనార్టీలు కానీ ఆయనకు అందరూ ఓట్లేశారు. ఆ రోజు కూడా తక్కువ ఓట్లు రాలేదండి. ఆయన ఓట్లు ఇవాళ చూడండి, అరవై లక్షల మెజార్టీ నుంచి మళ్ళీ ఇరవై ఒక్క లక్ష మెజార్టీ వచ్చిందంటే చంద్రబాబు నాయుడు శక్తివంతమైన నాయకుడయ్యా, ఆయన ఉంటే బిడ్డలకి ఉద్యోగాలు వస్తాయ్యా అని ఎంతోమంది పిల్లలు ఎస్సీ కాలనీకి వెళ్తే అయ్యా మా బిడ్డలకి ఉద్యోగాలు వస్తాయ్యా, వీడి వల్ల మాకు ఉద్యోగాలు అయ్యా, ఐదు వేలు జీతం ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు బతుకుతారయ్యా, పిల్లలకు ఉద్యోగాలు లేకపోతే ఏం చేస్తారు, ఐదు వేలతో పిల్ల పిల్లలు ఏం బతుకుతారయ్యా అని చెప్పేసి వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు ఎస్సీలు కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ వేశారయ్యా. తక్కువ వేల థర్టీ ఫైవ్ పర్సెంట్ ఎస్సీలు వేశారు చక్కగా. ఎందుకంటే కొంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఏదో పింఛను వస్తుంది, పింఛను పోతుందని భయంతో ఇంకా వాళ్ళు వేయలేదు. కానీ లేకపోతే ఇవాళ అమ్మా అయ్యో ఇవాళ ఏడు వేలు వచ్చినాయ్యా. చంద్రబాబు నాయుడు గారు ఎంత చక్కగా ఇచ్చాడయ్యా ఆయన. ఎందుకంటే రెండు నెలల పది రోజులు డబ్బులు వచ్చినాయా కొంతమంది అట్ట అంటున్నారు. అంటే మాకు అయ్యా ఆయన మీద ప్రేమ ఉండి జగన్ ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నాడు, అతని బిడ్డ ఒక్కసారి ఛాన్స్ అని అడిగాడు, ఒకే ఒక్కసారి ఛాన్స్ అని అడిగాడు. ఆ ఛాన్స్ కోసం మేము కూడా ఓట్లు వేసామయ్యా, ఓట్లు వేసామయ్యా, ఓట్లు వేసాం. కానీ మేము ఎంతో మానసిక బాధపడ్డాం. ఈయన వచ్చిన తర్వాత కరోనా వచ్చింది, కరోనా తర్వాత ఎన్నో రకాల ఇబ్బందులు వచ్చినాయి, పనులు లేవు, పనులు లేకపోయే వాళ్ళకి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డామంటే అన్ని రకాల ఇబ్బందులు పడ్డామయ్యా అని అంటారు.
ఇప్పుడు మరలా ఉచిత ఇసుక ఇస్తానని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. మరోపక్క అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తా అని చెప్పడం కానీ, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం కానీ, సో ఈ మూడు అంశాలు చూస్తే ఎలా అనిపించింది? ఏంటి అసలు చంద్రబాబు నాయుడు గారి తీరు ఎలా ఉంది అసలు?
చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆయన ఒక రెవెన్యూ సృష్టించగలడు. ఎలాగంటారు అవునా, కొన్ని వందల కంపెనీలు ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తున్నాయి. దానివల్ల పిల్లలకి ఎంప్లాయ్మెంట్ పెరిగిద్ది, ఎంప్లాయ్మెంట్ పెరగంగానే కొనుగోలు శక్తి పెరిగిద్ది, కొనుగోలు శక్తి పెరగంగానే ఇప్పుడు ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తాడు, దానివల్ల దానివల్ల ట్యాక్స్ వస్తుంది. మళ్ళీ మన వల్ల దానివల్ల పిల్లలకి ఉద్యోగాలు వచ్చి వాళ్ళకి ఎన్నో రకాలుగా ఉపాధి వస్తుంది. ఉపాధి రంగంలో వాళ్ళ పిల్లలకి స్కూళ్ళకి కానీ కాలేజీలకు కానీ దానివల్ల భూములు విలువలు పెరుగుతాయి. అక్కడ కాలేజీలు కానీ ఎన్నో రకాలుగా ఇది కడతారు. దానివల్ల పిల్లలకి జాబులు వస్తాయి, దానివల్ల ఉపాధి వస్తుంది. కొన్ని కొన్ని షాపులు బిజినెస్లు జరుగుతాయి. దానివల్ల ఏమైందంటే దాన్నే రెవెన్యూ అంటారు, దాన్నే జిఎస్టీ అంటారు. ఆ రకంగా చక్కగా ఆయనకి వస్తుంది. ఇవాళ చూడు, బిఎస్ఎన్ఎల్ బిఎస్లో అది ఒక అరవై వేల కోట్లది పెట్టుబడి. ఇలా ఆయన చూడంగలే పదమూడు రోజులు పదిహేను రోజులు కాలేదండి ఇప్పటికి. ఆయన చూడంగలే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలని ఎంత చక్కగా ఎన్ని రకాలు ఎంతమంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూస్తున్నారో తెలుసండి. ఎంత చక్కగా చూస్తున్నారంటే అంత చక్కగా చూస్తారు. ఒక సమర్థమైన నాయకుడు ఉన్నప్పుడు అయ్యే వస్తాయండి కంపెనీలు కానీ అయ్యైనా కానీ. అదే అసమర్థుడు ఉంటే ఏమీ రావు. మన ఇంట్లో మన పిల్లగాడు ఉన్నాడు, పని చేయలేడు. పని చేయనోడు ఉంటే ఏమొస్తాయి? పని చేసేవాడు ఉంటే డబ్బులు వస్తాయి. మన పిల్లలకి అన్నీ ఏదైనా చేయగలం. అసమర్థుడు ఉంటే వాడు ముఖాన్ని పడి ఏడుస్తాం మనం. అట్టా చేశాడు జగన్మోహన్ రెడ్డి అనే అతను.
అదే సరే అండి, ఇక్కడ ఏదైతే పట్టిసీమ విషయంలో కూడా గత ఐదేళ్ళు ఆయన ఎన్నో ఆరోపణలు చేశారు. పట్టిసీమ ఎందుకు దండగా పన్నెండు వందల కోట్లు వేస్ట్ చేశాడు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి. మరి రమ్మ నిమ్మల రామానాయుడు గారు పట్టిసీమ నుంచి కృష్ణా డెల్టాకి నీటిని విడుదల చేయడం కూడా చూస్తున్నాం మనం. ఎలా అనిపిస్తుంది అసలు? ఏంటి పట్టిసీమ వల్ల ఉపయోగాలు ఉన్నాయంటారా? ఏంటి చెప్పు.
చక్కని ఉపయోగం ఉంది. చక్కని మాట్లాడిగా ఇది. ఎందుకో చెప్పనా, తుఫాన్లు నవంబర్లో వస్తాయి. ఏంది తుఫాన్ నవంబర్లో వస్తాయి. అక్టోబర్లో కల్లా కోతలు కోసుకొని ఒడ్లు ఇంటికి తెచ్చుకుంటాం. దానివల్ల పంట చేతికి వస్తే రైతుకు ఉపయోగం ఉంటుంది. ఆగమైపోతే నాశనం అయిపోద్ది. పండిన పంటని చేతికి తీసుకొస్తే రైతుకు ఉపయోగం ఉంటుంది, ఎంతోమందికి ఆహారం ధాన్యం అందించినట్టు. రూపాయి వస్తువు ముప్పాలకు వస్తుంది. పంట పండితే నాశనం అయిపోతే రూపాయిది రూపాయి పావులైద్ది. దానివల్ల అదేనండి చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఆలోచించి పట్టిసీమ ద్వారా నీళ్లు వదిలితే ఎంతో చక్కగా పంటల పండి ఆ రోజు ఎంతండి, నలభై రూపాయలు లోపండియండి బియ్యం. ఇవాళ ఎంతండి, డెబ్బై ఐదు రూపాయలండి. అదేనండి ఒక సమర్థమైన నాయకుడికి అసమర్థమైన తెలివిగల నాయకుడికి తెలివి తక్కువ నాయకుడికి తేడా అదేనండి. ఎప్పుడైనా మనం తెలుసుకోవాల్సింది సమర్థమైన నాయకుడిని అనుకుంటే బాగుంటుంది. ఇవాళ మన పిల్లగాడు మంచి చదువు చదువుకుంటే ఒక కలెక్టర్ ఉద్యోగము, ఒక ఎస్ఐ ఉద్యోగము, ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక ఒక ఏదో ఒక టీచరు ఏదైనా అయితే ఎంత బాగుంటుంది. మన పిల్లగాడు చదువుకోకపోతే ఏం చేస్తాము? దేనికి పనికి రాకుండా ఏ గుమ్మస్తాగానో, ఏ టీ స్టాల్ కాడనో, ఏ పని పని బట్టి పనికో వెళ్తాడు. అట్టనే చంద్రబాబు నాయుడు గారు ఉంటే కంపెనీలు అయ్యే వస్తాయి. అట్టనే మామూలుగా ఇదే అవుద్దండి. అన్నీ అభివృద్ధి చెందుతాయండి. అభివృద్ధి చెందే దేశాల్లో మనం ఉండామండి. ఒకప్పుడు మన రాష్ట్రం ఏంటో తెలుసండి, మన జీడిపి ఏంటో తెలుసండి. మన జీడిపి పదకొండు పాయింట్ ఐదు. ఎంత? పదకొండు పాయింట్ ఐదు. కేంద్ర గవర్నమెంట్ జీడిపి ఎంతో తెలుసండి, తొమ్మిది పాయింట్ ఐదు. అంటే జీడిపి అంటే ఏంటో తెలుసండి, సంపద ఉండేదాన్ని బట్టి జీడిపి అంటారండి. దాన్నే జీడిపి అంటే. సంపద లేకపోతే జీడిపి అనరండి. అది దాన్ని దాన్ని ఒక క్యాలిక్యులేషన్ చేస్తారండి. మనం ఎక్కడ రాస్తాం, రెండు ఒకటిలో రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు అన్నట్టుగా మన సంపాదనలు కూడా ఈ రకంగా మన సంపాదనలు సృష్టిస్తున్నామండి.
అదే సార్, అంటే మరో పక్కన నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని జైల్లో కలిసిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి కూడా చంద్రబాబు నాయుడు హింసా రాజకీయాలకు ప్రోత్సహిస్తున్నాడు, ఇలాంటివి వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టకపోతే మేము కూడా చర్యలు చేయాల్సి ఉంటుంది, రియాక్షన్స్ ఉంటాయి గట్టిగా అని చెప్పి ఇదే నా హెచ్చరిక అని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడిని హెచ్చరిస్తూ ఉన్న పరిస్థితి చూస్తున్నాము.
అది
మరి ఆయనకి ఎటువంటి సమాధానం చెప్తారు ఏంటి?
జగన్మోహన్ రెడ్డికి సంపద సృష్టించడం చేత కాదు, తగాలు పెట్టడం తెలుసు ఆయనకి. ఏంది గొడవలు సృష్టించడం తెలుసు. ఆయన్ని పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు చేసిన తప్పేంటి? ఈఎంలు పగలగొట్టాడు, ఎస్సీలను కొట్టాడు. అంటే ఎస్సీల మీద ప్రేమ నాకుందంటాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ కొట్టింది ఎస్సీల్ని? పిల్లలతో సహా భార్యతో సహా కొట్టి ఆయన ఏడ్చి రోడ్డు మీదకి వస్తే, అయ్యా నన్ను ఇట్ట కొట్టాడు అంటే చంద్రబాబు నాయుడు గారు నీకు నేను అండగా ఉండానయ్యా అంటే, అట్ట అంటే ఆయన తీసుకొచ్చి నువ్వు నువ్వు ఎస్సీలు నా మేనమామలు అంటావు, అట్ట అంటోళ్ళు నువ్వు ఇవాళ ఏమన్నావు, ఎస్సీలు కొట్టారంటావా? ఎస్సీలు నిన్ను కొట్టే దమ్ముందా? ఈఎములు అక్కడ పగలగొట్టాడు, ఏదో గొడవ చేశారంటే ఏం అక్కడ నువ్వు వాడేంటి వాడు చేసే అరాచకాలు ఏంటో తెలీదా అక్కడ మాచర్ల ప్రజలకి? అదేనండి, ఒక ఒక నాయకుడు ఎప్పుడైనా సరే ఒక మంచి పని చేసేదానికి చెడు పని చేసేదానికి తెలివితేటలకి ఆ తెలివితేటలకి తేడాదండి. ఇప్పుడు ఈయన దొంగ పనులు చేస్తాడు, ఇది చేస్తాడు. అదే చంద్రబాబు నాయుడు గారు నిన్న వెళ్తే నిన్న వెళ్తే ఢిల్లీ వెళ్తే పదిహేను మంది ఇరవై మంది కేంద్ర మంత్రులు ఆయన వెళ్ళంగిలే ఆహ్వానించారు. ఎట్టగా ఆహ్వానించారో చూసావా? మన రాష్ట్ర గౌరవం ఎలా పెరిగిందో తెలుసా? అదండి కావాల్సింది. ఈయన జైలు దగ్గరికి వెళ్తున్నాడు, ఆయన ఏమన్నా ఎంపీలకి వెళ్ళి మన రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆయన వెళ్తున్నాడు, ఈయన ఏమన్నా దొంగడు కోసం వెళ్తున్నాడు, ఆయన రాష్ట్ర భవిష్యత్తు కోసం వెళ్తున్నాడు. ఏది గొప్ప?
అదే
అదేనండి తెలుసుకోవాల్సింది. రాష్ట్ర ప్రజలు మంచిని ప్రేమించండి, మంచిని గౌరవించండి. మంచిని ఎప్పుడైతే గౌరవిస్తామో మన రాష్ట్రం బాగుంటుంది, మన బిడ్డలు బాగుంటారు, మన రాష్ట్రం యొక్క గొప్పతనం ప్ర ప్రపంచానికి తెలిసిందండి.
అదే సరే, అంటే ఇక్కడ పోలవరం కానీ అమరావతి విషయంలో కానీ చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం చూస్తాం. ఆయన ఏదైతే అమరావతి విషయంలో భావోద్వేగానికి గురవడం, కంటతడి పెట్టుకోవడం పోలవరం విషయంలో కానీ ఇలాంటి సంఘటనలు చూసాం. అసలు ఎందుకు ఇంత బాధపడాల్సిన పరిస్థితి వచ్చింది ఈరోజు? ఈ రెండు విషయాలు నాశనం అయిపోయాయని చెప్తూ కూడా అంటే ఎందుకని అనుకోవచ్చు అంటారు, ఏం చెప్తారు?
పోలవరం వల్ల మన రాష్ట్ర జీవనాడి పోలవరం. రాష్ట్రం మొత్తం నీళ్ళు ఇవ్వచ్చు, ఒక్కోసారి వర్షాలు పడతాయి, పడకపోవచ్చు. దానివల్ల ఏమైందంటే ఈ నీళ్లుని రాష్ట్రం మొత్తం వాడుకుంటే పంటలు సమృద్ధిగా పండుతాయి. దాని తోడు అక్కడ కరెంటు కరెంటు కూడా ఉత్పత్తి చెంది మన రాష్ట్రంలో ఇవాళ బొగ్గు బొగ్గు లేకపోతే కొంత ఇది చేసి ఆ రోజుల్లో కరెంట్ ఆపాం.
బొగ్గు కోసం కరెంట్, దానివల్ల పొల్యూషన్ వస్తుంది. ఇది పొల్యూషన్ ఉండదు, పోలవరం వల్ల పొల్యూషన్ ఉండదు. కరెంటు తయారైందంటే ఎట్ట ఉంటుంది? చక్కగా ఉంటుంది. మన కరెంటు లేకపోతే, ఒక్క గంట కరెంటు లేకపోతే ఎంత బాధపడతామో తెలుసా? మనం ఇలా మూడు పంటలు పండించుకోవచ్చు పోలవరం ఉండడందువల్ల. అదే పోలవరం లేనందువల్ల ఒక్క పంటగా నీళ్ళు లేకపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఎన్నో పొలాలు ఎండిపోయినాయి. ఒక్కసారి అన్ని అన్ని ఛానల్స్లో చూడమను, ఎక్కడ చూసినా ఈ ఆరు నెలల్లో, అంతకుముందు గడిచిన ఆరు నెలలు అన్ని పొలాలు ఎండిపోయి తాగడానికి నీళ్లు లేవండి. అదే పోలవరం ఉన్నట్టే అన్ని రాష్ట్రం మొత్తం నీళ్లు ఇవ్వగలిగేవాళ్ళు, తాగేవాళ్ళు. కరెంటు కూడా ఉత్పత్తి బాగా జరిగేది, బొగ్గుతో పొల్యూషన్ లేకుండా ఉండేది, ఎంతో కరెంటు ఉత్పత్తి అయ్యేది. రాజధాని రాజధాని వల్ల ఇక్కడ కొన్ని సాఫ్ట్వేర్ కంపెనీలు వస్తాయి, దానివల్ల కొంతమందికి ఉపాధి ఉంటుంది, దానివల్ల పక్కన భూములు పెరుగుతాయి, దానివల్ల రెవెన్యూ పెరుగుద్ది, దానివల్ల బిల్డర్స్ పెరుగుతాయి, బిల్డర్లకి పని ఉంటుంది, దాని తోడు ఇంజనీర్ల పని ఉంటుంది, దాని తోడు ఎంప్లాయ్మెంట్ పని ఉంటుంది, ఎంతోమంది కార్మికులు పని ఉంటుందండి. దానివల్ల రాజధాని అంటే చుట్టుపక్కల భూములు మొత్తం ఇక్కడ ఇరవై అంతస్తులు ముప్పై అంతస్తులు వస్తారండి. భూమి మనకి ఎంతో కొంత సేవ్ అయిద్దండి. అదే మనం ఒక్కొక్క ఇల్లు కట్టుకుంటే భూమి సేవ్ అవుదండి. పదిహేను అంతస్తులు ఇరవై అంతస్తులు వేస్తే వంద ఎకరాలు అయ్యేది యాభై ఎకరాల్లో కన్స్ట్రక్షన్ జరిగిపోద్దండి. భూమి మిలిగిద్ది, మన పంటలు బాగుంటాయి, మనం ఎన్నో రకాలుగా ఉపయోగాలు కూడా ఉంటాయండి. రాజధాని వల్ల సంపద వస్తుందండి. అక్కడ ఎన్నో కన్స్ట్రక్షన్ జరుగుతుంటే దాని మీద మనకి ఇంజనీర్లు కానీ అకౌంట్స్ చేసేవాళ్ళకి కానీ ఎంతోమందికి ఉపాధి ఉంటుంది సార్. పని చదువుకున్న పని ఉంటుంది, చదువుకోని వాళ్ళకి కూడా పని ఉంటుంది. ఎంతమంది కార్మికులు పని ఉంటుంది అంటే అంతమంది కార్మికులు పని ఉంటుందండి. ఇవాళ మన హైదరాబాద్ వెళ్తున్నామండి, మన పిల్లలు ఎందుకు వెళ్తున్నారు? అదే ఇక్కడ మన హైదరాబాద్లో లాగానే మన అమరావతి డెవలప్ చేసుకుంటే మనం కూడా ఇక్కడే ఒక శక్తిగా ఇక్కడే మన పిల్లల భవిష్యత్తు చక్కగా ఉండేది కదా ఇలా.
అవును. అదే.
అదండి
సో ఓవరాల్గా ఏం చెప్తారు అసలు ఇప్పటివరకు?
చంద్రబాబు గారు. నా నాకు నా కోరిక ఏంటంటే ఇంకొక పది పదిహేను ఏళ్ళు ఆయన చక్కగా పరిపాలన బాగుంటుంది కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు చక్కగా రెండో ఆలోచన లేకుండా చంద్రబాబు నాయుడు గారు గెలిపించుకుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం పాటుతో కూడా దేశం కూడా బాగుంటుంది. రాష్ట్రం ఎప్పుడైతే డెవలప్ అవుతాయో కేంద్రాలు కూడా అప్పుడే దానికి కూడా జీడిపి వస్తుందండి. రాష్ట్రాలు డెవలప్గా ఉంది, జీడిపి కేంద్రానికి కూడా రాదండి. దీనివల్ల సంపద అక్కడికి కూడా వెళ్ళేదండి, ఆ సంపద మళ్ళీ మనకు కూడా ఇస్తారు. అదేనండి నేను చెప్పేది. ఇట్లాంటి శక్తివంతమైన నాయకులుంటే రాష్ట్రాలు, దేశము, పిల్లలు, అన్ని వ్యాపారస్తులు, అన్ని రంగాలు సస్యశ్యామలంగా ఉంటాయని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి మరీ మరీ ముఖ్యంగా దండం పెట్టి చెబుతున్నాను. మనం ఎప్పుడూ చెడు ఆలోచన చేయొద్దు. ఎవడో ఒకడన్నాడని, ఏ నాయకుడు ఒకడన్నాడని మనం వాడి కోసం మనం నాశనం చేసుకోవద్దు. ఒకటి ఒకడి కోసం వంద మంది నాశనం అవ్వద్దు. నేను ఇదే చెబుతున్నాను ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. మనకు శక్తివంతమైన నాయకులు దొరికారు ఆంధ్రప్రదేశ్కి. ఎవరో తెలుసా? చంద్రబాబు నాయుడు గారు దొరికారు, లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారితో తెలివితేటలు గలవాడు. దానితో పాటు మన పవన్ కళ్యాణ్ గారు గారు మన చక్కగా మనతో కోఆపరేషన్ చేస్తున్నారు. ఇప్పుడు మనతో కలిసిమెలిసి ఉండడానికి సిద్ధంగా ఉన్నాడు. వాళ్ళని రెచ్చగొట్టద్దు.
వాళ్ళని రెచ్చగొట్టి విడదీయొద్దు. వాళ్ళు పది పదిహేను ఏళ్ళైనా చక్కగా ఇరవై ఏళ్ళైనా అట్టనే కలిసి ఉంటారు. మనము మన కులాలు మతాలతో మనం వేరుపడి వాళ్ళని విడగొట్టొద్దు. ఆంధ్రప్రదేశ్లకి నేను ఒకటే చెబుతున్నానయ్యా, వాళ్ళు ఉన్నంతకాలం మన రాష్ట్రం, మన మన దే మన ఊళ్ళు అన్నీ సస్యశ్యామలంగా ఉంటాయి. ఒక్కసారి మనస్సాక్షి ఆలోచించి కులాలు మతాలు గురించి మాట్లాడొద్దు. చక్కగా ఆలోచించండి. చక్కగా ఆయనకి మళ్ళీ మనం పది పదిహేను ఏళ్ళు ఇస్తే మన జీవితాలు, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందయ్యా.
ఓకే అండి.